మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోనే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోని మరి వీరికి కూడా ఎలా ఉండబోతుంది అంటారు? శుభ అశుభ ఫలితాల గురించి అయితే ఒక్కసారి తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా అమ్మ. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షబంధుకు నమస్కారం. అందరికీ మంచి జరగాలి. వృషభ రాశి వారికి అద్భుతమైన వంటి వైవిధ్యమైన వంటి యోగం కనపడతా ఉంది. కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా చాలా వరకు కూడాను లాభము తొమ్మిది, నష్టము పదకొండు
లాభము తొమ్మిది, నష్టం పదకొండు.
పదకొండు కనపడతా ఉంది. కాబట్టి మీరు చింతించే అవసరం లేదు. దానికి త తగినటువంటి ఉపాసన పూజలు చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
పోతే డ్రైవింగ్ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి.
ప్రయాణం చేసి హ్మ్.
ప్రయాణం ప్రయాణం చేసేవంటి డ్రైవింగ్ విషయంలో కొద్దిగా జా జాగ్రత్త వహించాలి. పోతే గర్భవతులు ఎవరైనా ప్రసవకి ఉన్నారంటే వాళ్ళు కూడా కొద్దిగా ఈ కొద్దిగా ఈ సంవత్సరం జాగ్రత్త వహించాలి. చంద్రగ్రహణం సూర్యగ్రహణం వస్తుంది కాబట్టి దానికంతా కూడా కొద్దిగా జాగ్రత్త వహించుకుంటే మంచి సంతానం ప్రాప్తం కలగడానికి మంచి అవకాశాలు అనేది కనపడతా ఉంది.
హ్మ్.
మరి అదే విధానంగా పాడి పంట రైతులు కూడా మంచిగా ఇప్పుడు కోత కోసే సమయం వస్తుంది కాబట్టి పురుగులు పుట్రలు పడకుండా మీరు జాగ్రత్త వహించుకు చూసుకుంటే ఈ యొక్క వృషభ రాశి వారికి అన్ని మేలు కూర్చడానికి అవకాశాలు కనపడుతూ ఉంటుంటాయి.
హ్మ్. అవును. ఓకే.
విదేశాలు వెళ్ళడానికి కానీ ఇతర ఇతర కార్యక్రమాలు పాల్గొనుకోవాలనుకున్నా మరి అత్తా కోడల్లో ఉన్నవంటి గొడవలు ఏదైనా ఉన్నట్టప్పటికి కూడా సర్దుబాటు జరిగేటువంటి యోగదాయకం జరుగుతుంటుంది.
హ్మ్.
డైవర్స్ కేసులు వచ్చేందుకు ఆ టేబుల్ మీద జడ్జిమెంట్ వస్తుంది.
హ్మ్.
వాళ్ళకి శుభవార్త వినడానికి కూడా మంచి అవకాశాలు కనపడతాయి.
ఓకే.
కే ఆల్ అవుట్గా ఆల్ ఓవర్గా కంప్లీట్గా కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా వృషభ రాశి వారికి విజయం కలపడం జరుగుతూ ఉంటుంది. కొద్దిగా మొండితనం, పెంకితనం, కొద్దిగా చాదస్తం లాంటివి బాగా కనపడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవన్నీ తగ్గించుకోవాలంటే శివారాధన చేసుకోండి, శివుడికి అభిషేకం చేసుకోండి. ఏమా కాస్త శివుడికి ప్రత్యేకమైనటువంటి బియ్యపిండితో అభిషేకం చేయించండి.
హ్మ్. హ్మ్.
శివుడికి బియ్యపిండితో అభిషేకం చేసి ఆవు పాలతో చేసుకుంటే చాలా శుభ శుభప్రదమైనటువంటి వార్తలు వింటారు.
గురువుగారు, అలాగే ఏంటంటే చాలామంది ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళు బిజినెస్ ఎప్పటి నుంచో ఓన్గా స్టార్ట్ చేయాలి అనేసి అని అనుకుంటారు. కానీ వాళ్ళకి స్టార్ట్ చేసినా కానీ కలిసి రాకుండా ఇలా ఉండడం కానీ, స్టార్ట్ చేయలేకపోవడం కానీ ఇట్లాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. మరి ఈ సంవత్సరం వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అంటారా? స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అంటారు?
వీళ్ళతో ఉన్నవంటి చాలా అమాయకతత్వం తత్వం అనేది కనపడుతుంటుంది.
అమాయకత్వం
చాలా అమాయకత్వం, ప్రతి వారిని కూడా విశ్వాసంగా నమ్మేస్తుంటారు.
ఓకే.
సో గుడ్డిగా నమ్మేసుకోవడం వల్ల మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో అటువంటి దాంట్లో కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఏది ఇయ్యాలన్నా ఏది చూడాలన్నా కూడా వెనక ముందు పెద్దవాళ్ళని ఆలోచించుకోవాలి.
హ్మ్.
సో ఆలోచించుకొని ముందుకు వెళ్తే చాలా శుభప్రదమైన వార్తలు వినడానికి అవకాశం కనపడుతుంటుంది. నేత్రబంధనం, నేత్ర పూజనం అంటారు. అంటే కన్ను మూసుకొని గుడ్డిగా ఏది నమ్మవద్దు.
ఓకే. ఆ! హ్మ్.
నేత్రబంధనం అంటే అదే. ఎందుకంటే గడ్డు గుడ్డిగా కన్ను మూసుకొని ఏది నమ్మకుండా మీరు ముందుగా అడుగు వేసుకుని అడుగు వేసి చేస్తేనే మీకు విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు అనేది కనపడతా ఉంటుంది.
ఏది నమ్మొద్దు.
కాబట్టి మీరు దిగ్విజయం చేసుకోవచ్చు.
ఓకే. ఆహ్, గురువుగారు అలాగే వచ్చేసి విదేశీ ప్రయాణం కూడా అంతే. చాలామంది ఆహ్, అదర్ కంట్రీస్‌కి వెళ్ళాలి అని చెప్పేసని వీసా అప్లై చేయడం గాని, పాస్‌పోర్ట్ కోసం గాని ఇట్లా ట్రై చేస్తూ ఉంటారు గానీ వాళ్ళకి పాసిబుల్ అవ్వదు. రిజెక్ట్ అయిపోతూ ఉంటుంది కదా!
అవును.
మరి ఈ సంవత్సరమైనా విదేశీ ప్రయాణం కోసం ట్రై చేసే వాళ్ళకి శుభం కలుగుతుంది అంటారా?
చాలా వరకు కూడాను గత సంవత్సరంలో అంటే క్రోధినామ సంవత్సరంలో ఎంతగా ప్రయత్నం చేసినప్పటికి కూడా వృధా అయిపోయిన వాళ్ళకందరూ కూడా ఈ సంవత్సరం క్రియా కేరళ నాడి జ్యోతిషం శాస్త్రం ప్రకారంగా మీరు ప్రయత్నం చేసే విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అద్భుతమైనటువంటి స్థానానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మంచి పేరు ప్రతిష్ట చేయడానికి కూడా మంచి అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. అదే విధానంగా విద్యార్థులకు ఇప్పుడు ఎగ్జామ్స్ టైమ్స్కి ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా పరీక్షలో మంచి రిజల్ట్స్ రావడానికి కూడా మంచి మార్కులు కనబడతాయి.
హ్మ్. రిజల్ట్ వచ్చే ఓకే. విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం బావుందంటారా గురుగారు?
చాలా బాగుందమ్మా, భయపడే విషయం ఏం లేదు.
ఓకే. విద్యార్థులకు, ఉద్యోగస్తులకి ఇట్లా విద్యా సంస్థలో ఉన్న వాళ్ళందరికీ.
అందరికి కూడా బాగుంటుంది.
<chuckles> ఓకే. ఓకే గురువుగారు. ఆహ్, వృషభ రాశి వారికి వచ్చేసి కేరళ నాడీ శాస్త్రం ప్రకారం వీరికి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అనే దాని గురించి అయితే మాకు చాలా చక్కగా చెప్పారు. ఏమైనా అలాగే వీరికి కొంచెం చిన్న పరిహారం కూడా చెప్తే చేసేసుకుంటారు.
ఎక్కువ శాతం ఏం చేస్తారంటమ్మా, మహాగణపతికి గుడాన్నము కానీ లేవంటే ఏదైనా ప్రీతికరమైనటువంటి ప్రసాదం, పాయసము, ఉడుములు, ఉండ్ర లాంటివి పెడితే చాలా విషయం.
హ్మ్. గణపతికి ఇష్టమైన నైవేద్యం.
గణపతికి ఇష్టమైన పెట్టండి.
హ్మ్.
వీళ్ళు ఎక్కువ శాతం శివుడికి, వినాయకుడికి ఆరాధన చేసుకుంటే మంచి విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు కనపడతాయి.
ఓకే గురుగారు. వృషభ రాశి వారికి వచ్చేసి ఈ కొత్త సంవత్సరంలోనే గత ఏడాది సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరికి ఎలా ఉండబోతుంది ఏంటి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.